అనుకొని పోరాటం ద్వారానే, మన కిసాన్ సంఘ్ ద్వారా పోరాటం ద్వారానే సాధించుకోగలుగుతాం. అన్ని పార్టీలను కలుపుకొని, అన్ని రకాల ఏ పార్టీలు ఉన్న రైతులు అందరు రైతులే. ఉద్యోగస్తులు ఉంటారు, వాళ్ళ సంఘాలు ఉంటాయి, రకరకాల సంఘాలు ఉంటాయి. కానీ వాళ్ళ జీతాలు ఉద్యోగాలకు వచ్చారు, వాళ్ళందరూ ఒకటవుతారు. అంటే కలెక్టర్ కాంచెల సంఘం ఉంటుంది, ఎంఆర్ఓలకు ఉంటుంది, ఆర్డీఓలకు అందరికీ ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా ఒక సంఘటితంగా పోరాటం చేద్దాం. రాబోయేటువంటి తరానికి మనం వ్యవసాయం ఎట్లా చేస్తూ నష్టపోతున్నాం, కానీ వచ్చే తరానికి ఒక భవిష్యత్తు నిలుపుదామనే ఆలోచనతో మనం కిసాన్ సంఘం ఈ 46వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. అక్కడ దత్తోపంత్ ఠేంగ్డీజీ వారు పెద్ద మనిషి ఈ కిసాన్ సంఘం ప్రారంభం చేశారు. 1979 మార్చి 3, 4 తారీఖులో జరిగినటువంటిది ఇది. భారతదేశంలో మన కిసాన్ సంఘ సభ్యత్వం కూడా మనం అందరం అవుతున్నాం. దాదాపు ఇక్కడ నర్సింగాపురం గ్రామంలో నూట ఎంత చంద్రమణి?
150 దాటింది.
150 దాటింది. ఇంకా కూడా ప్రతి ఒక్క సభ్యులు మనం ఈ నెల ఇంకా నెల కొంత 15వ తారీఖు దాకా పెట్టిర్రు. దాన్ని అందరూ పూర్తి చేసుకొని మనం ఒక సంఘటితం. మన ఊరైందనుకోండి, మన ఊరు చూసి ఇంకో ఊరు పెట్టుకుంటాం, ఇంకో ఊరు చూసి ఇంకో ఊరు పెట్టుకుంటాం. ఇప్పుడు నేను ఎక్కడున్నా కూడా నాకు ఫోన్లు వస్తుంది, కరెంట్ పోయినా ఫోన్ వస్తుంది. ఇంకే సమస్య నీకు నిన్న ఇల్లంతకుంటలో ఒక రైతు ఆయన చనిపోయిందంటే ఫోన్ వచ్చింది, కరెంట్ షాక్ అయితే చనిపోయింది. అంటే మనకు కూడా ఎప్పుడు ఎవరు చేసేటోడున్నాడో వాని దగ్గరికే పోతాం. అప్పుడు నేను చేసుడు కాదు, ఈ సంఘం వలన, భయం వలన, భక్తి వలన అనుకుని ఏదో చేస్తుంది, ముందుకు పోతున్నాం. మన సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడిని మన గ్రామానికి పిలుచుకున్నాం, లక్ష్మీపతి గౌడ్ గారు. వారు అందరూ కూడా, ఎందుకంటే మనకు ఒక నాయకుడు అనేది మన జిల్లాకు ఉండాలనే ఉద్దేశంతో వారందరినీ కలుపుకోపోతూ, అన్ని పార్టీలను కలుపుకోపోతూ వారందరూ కూడా ముందు తీసుకెళ్ళాలని ఆశిస్తున్నాం. ఇది రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.